ఓ తండ్రిగా చెప్పినట్టు చెప్తున్నా, నా వైపు చూడండి. మీ అమ్మా నాన్న మీకంటూ ఒక అబ్బాయిని చూసి వివాహం చేసే వరకు, మీకంటూ ఒక అమ్మాయిని చూసి వివాహం చేసే వరకు మీ కన్యత్వాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. నీ కాబోయే భర్తకు నువ్వు ఇవ్వగలిగే కానుక ఏదైనా ఉందంటే నీ కన్యత్వం. నీ కన్యత్వాన్ని కానుకగా ఇవ్వు. నీ భార్యకు నీ పవిత్రతను కానుకగా ఇవ్వు. లేదన్నా ఇది కార్పొరేట్ రంగం, హైదరాబాదులో ఇది కామన్, నేను ఇలాగే బ్రతుకుతా, ఆ అబ్బాయి నాకు మెసేజ్ పంపించాడు, ఈ అబ్బాయి నాకు ప్రపోజల్ పంపించాడు, ఈ అమ్మాయి నన్ను చూసి ముసిముసి నవ్వులు నవ్వింది, నేనంటే బాగా ఇష్టం అంట, నేను లేకపోతే బతకలేనంటుంది అని నువ్వు కాలు జారి తప్పటడుగు వేస్తే, వివాహానికి ముందు ఒకడు తప్పటడుగు వేస్తే దాన్ని దేవుని వాక్యం జారత్వము అంటుంది. కానీ సమాజం దీనికి అందమైన పేరు పెట్టింది. ఏంటో తెలుసా? సహజీవనం. ఎంత అందమైన టైటిల్ పెట్టిందో చూడండి. వివాహం కాకమునుపు ఇద్దరు యవ్వన బిడ్డలు కలిసి బ్రతికితే అది సహజీవనం అట. నా దేవుని వాక్యం సహజీవనం అంటలా, జారత్వము అంటుంది. నేను చెప్పబోయే మాట చాలా చేదుగా ఉంటుంది. ఇప్పుడు వివాహం కాకమునుపు తప్పటడుగులేస్తే అది జారత్వము అని వాక్యం అంది కదా. నువ్వు తప్పటడుగులేసావు. రేపు నీకు వివాహమై నీకు పిల్లలు పుట్టిన తర్వాత మన కడుపున, నీ కడుపున ఎలాంటి పిల్లలు పుడతారు? వేప చెట్టులో నుంచి వేపకాయలే వస్తాయి కదా, మామిడి చెట్టులో నుంచి మామిడికాయలే వస్తాయి కదా, సీతాఫలపు చెట్టులో నుంచి సీతాఫ సీతాఫలపు కాయలే వస్తాయి కదా, సపోటా చెట్టులో నుంచి సపోటా కాయలే వస్తాయి కదా. ఎక్కడైనా వేప చెట్టుకు మామిడికాయలు వచ్చాయన్న వార్త విన్నారా? వేప చెట్టుకి వేపకాయలే వస్తాయి. యవన చెల్లి, వివాహం కాకమునుపు నువ్వు దారి తప్పితే వేప చెట్టు జాగ్రత్త. ఆ వేప చెట్టులో నుంచి రేపు అలాంటి చేదైన వేప ఫలాలు వచ్చే ప్రమాదం ఉంది. యవన బిడ్డలారా, అందముందని, వయసు ఉందని, మంచి ఉద్యోగం ఉందని, ఇంకా వివాహం నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరని నువ్వు తప్పటడుగులు వేస్తే అది జారత్వం. జారుడు వివాహం చేసుకుంటే రేపు వాని కడుపున జార సంతతి పుట్టుకొని వస్తుంది. నా ప్రార్థన, మీ గర్భాలను దేవుడు ధన్యం చేసి భక్తి కలిగిన సంతతిని దేవుడు పుట్టించునుగాక. ప్రార్థనాపరులైన సంతతిని దేవుడు పుట్టించునుగాక. ఎస్తేరు లాంటి సంతతిని దేవుడు పుట్టించునుగాక. సమూయేలు లాంటి సంతతిని దేవుడు లేవనెత్తునుగాక. అలాంటి సంతతి లేవనెత్తబడినట్లుగా వివాహానికి ముందు ఎక్కడ కాలు జారకుండా జీవితాన్ని భద్రంగా కాపాడుకునే కృప దేవుడు మనందరికీ ఇచ్చినట్లు చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.